జూలలోని వన్య ప్రాణులను దత్తత తీసుకోవడానికి పక్షి ప్రేమికులు, జంతు ప్రేమికులు ముందుకు రావాలని మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు.
హన్మకొండ కాకతీయ జువాలజికల్ పార్కులోని నీల్గాయ్, సాంబార్ డీర్, చౌసింగా అడవి దున్నలను ఒక్కోటి చొప్పున దత్తత తీసుకున్నారు. ఈ మేరకు Kakatiya zoo park assistant curator Mayuri Hanamkonda రామ్నగర్లోని మంత్రి కొండా సురేఖ నివాసానికి వచ్చి వన్యప్రాణుల దత్తత ప్రక్రియను పూర్తి చేశారు. సంవత్సర కాలానికి ఒక్కో వన్యప్రాణికి ఆహారం, సంరక్షణ కోసం యాభై వేల చొప్పున మొత్తం నాలుగు వన్యప్రాణులకు కలిపి రెండు లక్షలను మంత్రి కొండా సురేఖ ఆన్లైన్లో చెల్లించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ వ్యక్తులు, సంస్థలు, సంఘాలు వారి వారి సామర్థ్యాన్ని బట్టి చిన్న చిన్న పక్షులు, తాబేళ్లు మొదలు పులుల వరకు మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం చొప్పున దత్తత తీసుకొని వాటి సంరక్షణ బాధ్యతలను చేపట్టవచ్చని మంత్రి సురేఖ తెలిపారు. జంతు ప్రేమికులు అటవీ అధికారులను సంప్రదించి వన్యప్రాణుల దత్తతకు సంబంధించిన మార్గదర్శకాలను అనుసరించి వారి వారి ఇష్టానుసారం జంతువులను దత్తత తీసుకునే వెసులుబాటును అటవీ శాఖ కల్పిస్తుందని మంత్రి సురేఖ స్పష్టం చేశారు. వన్యప్రాణుల దత్తత కోసం చేసిన చెల్లింపులకు ఆదాయ పన్ను మినహాయింపు, ఇతర ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని అటవీ అధికారులకు మంత్రి సురేఖ సూచించారు.